ఆ దినాన అపోస్తులుడైన పౌలు అనే వ్యక్తికి జననం కలిగింది. అపోస్తులుడైన పౌలు అనే వ్యక్తి ఆత్మీయ జీవితంలో ఒక అలజడి మొదలైంది. క్రైస్తవులను పట్టుకుని చంపాలనుకున్నాడు, సంఘ స్థాపన జరగకుండా ఆపాలనుకున్నాడు. కానీ ఇప్పుడు యేసు ప్రభువు చేత పట్టబడిన తరువాత క్రీస్తు ఖైదీని నేను అని చెప్పుకునే ఈ అపోస్తులుడైన పౌలు ఏం మాట్లాడుతున్నాడు అంటే, క్రీస్తు ఎడలనున్న సరళత నుండి, పవిత్రత నుండి ఎట్లయినా తొలగిపోవునేమో అని భయపడుచున్నాను అంటున్నాడు. I'm afraid. నాకు భయంగా ఉంది ఈ సంఘాన్ని చూస్తే, సార్వత్రిక సంఘాన్ని చూస్తే నాకు భయంగా ఉంది. ఎందుకు అంటే యేసు క్రీస్తులో ఉన్నటువంటి సరళతను కోల్పోతున్నామేమో, యేసు క్రీస్తులో ఉన్నటువంటి పవిత్రతను కోల్పోతున్నామేమో అన్న భయం. ఆ వచనం తరువాత ఆయనకు ఉన్నటువంటి భయాన్ని కొంచెం విశదపరుస్తున్నాడు. He is explaining a little bit more about his fear. అదేంటి అని గనక చూస్తే నాలుగో వచనంలో చక్కటి మాట ఉంటుంది. ఏమనగా, వచ్చిన వాడు ఎవడైనను మేము ప్రకటింపని మరి యొక్క యేసును ప్రకటించినను, లేక మీరు పొందని మరి యొక్క ఆత్మను మీరు పొందినను, మీరు అంగీకరింపని మరి యొక్క సువార్త మీరు అంగీకరించిను అంగీకరించినను మీరు వానిని గూర్చి సహించడం యుక్తమే అంటున్నాడు. అంటే వ్యంగ్యంగా మాట్లాడుతున్నాడు. ఇక ఇంక బాగానే ఉంది మీ బతుకు అని చెప్తున్నాడు. బేసిక్గా యుక్తమే అంటే మీరు అలా చేయండి అని కాదు, వ్యంగ్యంగా మాట్లాడుతున్నాడు. ఇక మీరు అది కూడా చేస్తే ఇక మీ ఇష్టం నాయన అని చెప్తున్నాడు. What is this? What are these three important things that makes heart of Paul so shivering? పౌలు యొక్క హృదయాన్ని కలవరపరిచే ఈ మూడు విషయాలు ఏంటి అని మనం చూడాలి. మూడు విషయాల్లో క్రైస్తవ్యాన్ని, క్రైస్తవ్యంలో ఉన్నటువంటి సరళతను ఆయన మనకు చెప్తున్నాడు. క్రైస్తవ్యంలో ఉన్నటువంటి పవిత్రతను ఆయన మనకు చెప్తున్నాడు. మొదటిది, మేము ప్రకటింపని క్రీస్తు. రెండవది, మేము ప్రకటింపని ఆత్మ. మూడవది, మేము ప్రకటింపని సువార్త. మేము ప్రకటింపని క్రీస్తు, మేము ప్రకటింపని ఆత్మ, మేము ప్రకటింపని సువార్త. ఈ మూడు విషయాలలో గనక మీకు క్లారిటీ, ఈ మూడు విషయాలలో గనక మీరు స్పష్టంగా అర్థం చేసుకోగలిగితే ఈ మూడు విషయాలను, క్రైస్తవ్యం యొక్క సరళత మీ ముందు కళ్ళకు అద్దం, కళ్ళకు కట్టినట్లుగా ఉంటది. నేను గుడ్